గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో యూనియన్ల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చర్చించిన ముఖ్యాంశాలు: డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ ప్రమోషన్స్కు సంబంధించి, సర్వీస్ రూల్స్ గురించి, GO 117 రద్దుకు ప్రత్యామ్నాయంగా బేసిక్ ప్రైమరీ స్కూల్స్ మరియు మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఏర్పాట్ల గురించి, హై స్కూల్ ప్లస్ పాఠశాలను కొనసాగించాలా లేదా ప్రత్యామ్నాయంగా ఏదైనా ఏర్పాట్లు చేయాలా, పదోన్నతుల్లో మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అమలు చేసే విధంగా, త్వరలో జరగనున్న ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి 10వ తరగతి రిజల్ట్ ఆధారంగా పర్ఫార్మెన్స్ పాయింట్స్ను కన్సిడర్ చేయాలా అనే విషయంగా ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఫోర్త్ కేటగిరీ బై నిర్ణయము, 6 నుంచి 10వ తరగతుల వరకు మీడియంకు సంబంధించి, హై స్కూల్స్లో సబ్జెక్ట్ టీచర్స్కు ఉన్నటువంటి వర్క్ లోడ్కు సంబంధించి ఈ విషయాలన్నీ కమిషనర్ గారితో చర్చించడం జరిగింది. ఆ వివరాలు వివరంగా ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కార్యాలయంలో పాఠశాల విద్యాశాఖ సెక్రటరీ శ్రీ కోనా శశిధర్ గారు మరియు గౌరవ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ విజయరామరాజు గారు ఉపాధ్యాయ సంఘాలతో సుదీర్ఘంగా చర్చలు నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ పెంచడానికి, నాణ్యమైన విద్య అందించడానికి అందరం కలిసి కృషి చేద్దామని, ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయటమే ప్రభుత్వ లక్ష్యమని, అందుకు అందరూ సహకరించాలని వారు తెలియజేశారు. డైరెక్టర్ గారు మాట్లాడుతూ, మన అందరి లక్ష్యము ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల సమగ్ర అభివృద్ధి, ప్రభుత్వ పాఠశాలల బలోపేతం. అందుకని ఉపాధ్యాయ సంఘాలతో క్రమం తప్పకుండా సమావేశం నిర్వహిస్తూ వాళ్ళ అభిప్రాయాలు పరిగణలోనికి తీసుకొని ఉపాధ్యాయులు పూర్తిగా బోధనకే పరిమితమయ్యే విధంగా విద్యార్థుల అభ్యసన ఫలితాలు, లెర్నింగ్ అవుట్కమ్స్ను పెంచడానికి ప్రణాళిక రూపొందిస్తున్నట్టు తెలియజేశారు. పంచాయతీరాజ్ యాజమాన్యంలోని ప్రధానోపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారులను ఉప విద్యాశాఖ అధికారులుగా నియమించడానికి లీగల్ అబ్జెక్షన్స్ పేరుతో ఉప విద్యాశాఖ అధికారులుగా కేవలం ప్రభుత్వ యాజమాన్యం వారినే నియమిస్తున్నారని, ఇది సరికాదని, కామన్ సీనియారిటీ ద్వారా అర్హత కలిగిన పంచాయతీరాజ్ ప్రధానోపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారులను కూడా ఉప విద్యాశాఖ అధికారులుగా నియమించడానికి తగు చర్యలు తీసుకోవాలని గౌరవ సెక్రటరీ గారికి ప్రాతినిధ్యం చేయడం జరిగింది. న్యాయపరమైన ఆటంకాలు లేనట్లయితే ఖచ్చితంగా పంచాయతీరాజ్ వారిని కూడా నియమించడానికి అభ్యంతరం లేదని చెబుతూ ఈ అంశాన్ని పరిశీలించమని గౌరవ డైరెక్టర్ గారికి గౌరవ సెక్రటరీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
వచ్చే విద్యా సంవత్సరం ఉపాధ్యాయుల, ప్రధానోపాధ్యాయుల బదిలీలతో పాటు మండల విద్యాశాఖ అధికారుల బదిలీలు కూడా నిర్వహిస్తారు. మండల విద్యాశాఖ అధికారులు మరియు ప్రధానోపాధ్యాయులు ఒకే కేటగిరీలో ఉన్నందున పరస్పర బదిలీలకు అవకాశం ఇవ్వాలని కోరగా, మండల విద్యాశాఖ అధికారుల బదిలీలు కౌన్సిలింగ్ ద్వారా కాకుండా వారి పర్ఫార్మెన్స్ ఆధారంగా చేస్తామని వారు తెలియజేశారు. సర్వీస్ రూల్స్ ప్రధాన అంశంగా ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించాలని ఉపాధ్యాయ సంఘాలు కోరగా, అందుకు అంగీకరించి త్వరలో నిర్వహిస్తామని వారు తెలియజేశారు. వీటితో పాటు గతంలో చాలాసార్లు చర్చించిన GO 117 రద్దుకు ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు, satellite foundation, foundation basic primary school, model primary school మరియు 6 నుంచి 10 వరకు ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలు ఉంటాయని వారు తెలియజేశారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఉన్నత పాఠశాలల్లోని మూడవ, నాలుగవ మరియు ఐదవ తరగతులను ప్రాథమిక పాఠశాలలకు తరలిస్తారు. హై స్కూల్ ప్లస్ పాఠశాలల్లో చాలా చోట్ల తగినంత మంది విద్యార్థులు లేరని, వీటిని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలని, వీటికి సంబంధించి సవివరంగా మరొకసారి చర్చిస్తామని తెలియజేయడం జరిగింది. హై స్కూల్స్లో సబ్జెక్టు వారీగా ఉపాధ్యాయుల వర్క్ లోడ్, సెక్షన్ల వారీగా ఉపాధ్యాయుల పోస్టుల మంజూరు గురించి కూడా చర్చిస్తారు. 6 నుండి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉంటుంది. కానీ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ మాత్రము కంటిన్యూ చేస్తామని తెలియజేయడం జరిగింది. 6 నుంచి 10 తరగతులు కలిగిన హై స్కూల్స్లో 75కు పైగా రోల్ ఉన్నట్లయితే హెచ్ఎం పోస్టు మరియు పిఈ పోస్టును మంజూరు చేస్తారు. 75 లోపు ఉన్న పాఠశాలలకు మాత్రం సబ్జెక్టు టీచర్స్ను కంటిన్యూ చేస్తారు. హై స్కూల్స్లో టీచర్ మరియు ప్యూపిల్ రేషియో 1:40గా ఉంటుంది. అదనపు సెక్షన్ ఏర్పాటు చేయాలంటే 53గా ఉండాలి. 53, 93, 133, 173 ఈ విధంగా సెక్షన్ని క్రియేట్ చేస్తారు. ఎన్నవ సెక్షన్ దగ్గర అదనపు ఉపాధ్యాయులను ఇవ్వాలనే దానిపై కూడా చర్చ జరిగింది. అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో 6, 7, 8 తరగతులు రోలు 60కి పైగా ఉన్నట్లయితే హై స్కూల్గా అప్గ్రేడ్ చేస్తారు. 60 లోపు ఉన్నట్లయితే ఎస్జిటిలను నియమిస్తారు. పదోన్నతుల్లో మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అమలు చేస్తారు. సీనియారిటీ జాబితాల నిమిత్తం ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులు ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవడానికి సీనియారిటీ అబ్జెక్షన్స్, కరెక్షన్స్ కోసము డిసెంబర్ 20 నుంచి 20 రోజుల పాటు 3 విడతలుగా అవకాశం ఇవ్వనున్నారు. ఇక ఈసారి బదిలీల ప్రక్రియ అంతా కూడా ఆన్లైన్ విధానంలో మొబైల్ యాప్ ద్వారా నిర్వహించనున్నారు.
బదిలీలు మే 31 కటాఫ్గా నిర్ణయించారు. టీచర్స్కు మినిమం 2 ఇయర్స్, మ్యాక్సిమం 8 ఇయర్స్, హెడ్ మాస్టర్స్కు 5 ఇయర్స్ పూర్తి సంవత్సరాలుగా నిండే విధంగా చెప్పడం జరిగింది. 10వ తరగతి ఫలితాల ఆధారంగా ఈసారి బదిలీలలో పర్ఫార్మెన్స్ పాయింట్స్ను ఇస్తామని ప్రతిపాదించగా మెజారిటీ సంఘాలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాయి. అలాగే ఫోర్త్ కేటగిరీ నిర్ణయంపై ఇంకా చర్చలు జరుగుతాయని తెలియజేయడం జరిగింది. బదిలీలకు చూపించిన వేకెన్సీపై కూడా ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇంకా విద్యా సంబంధమైన అంశాలు అనేకంగా చర్చకు రావడం జరిగింది. ఉపాధ్యాయ మిత్రులారా, 10వ తరగతి ఫలితాల ఆధారంగా పర్ఫార్మెన్స్ పాయింట్ను ప్రతిపాదించడం మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ప్రస్తుతము హై స్కూల్లో ఉన్నటువంటి 3, 4, 5 తరగతులను ప్రైమరీ స్కూల్స్కు తిరిగి వెనక్కి పంపడం పట్ల మీ అభిప్రాయాలను తెలియచేయండి. ఇక సర్వీస్ రూల్స్ విషయంగా ఇన్ని సంవత్సరాలుగా నానుతున్నటువంటి ఈ సమస్యకు పరిష్కారాలను మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ఇక హై స్కూల్ ప్లస్ పాఠశాలను కొనసాగించడం పైన లేదా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం పైన కూడా మీ అభిప్రాయాలు తెలుపగలరు. వీటన్నిటిపైన మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేనట్లయితే నా మొబైల్ నంబరుకు మీరు వీడియో తీసి మీ అభిప్రాయాలను పంపినట్లయితే నెక్స్ట్ వీడియోలో టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ఇక మరో ముఖ్యమైన అంశం, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్లుగా కేవలము గవర్నమెంట్ మేనేజ్మెంట్ వారికే అవకాశం ఇవ్వడం పట్ల కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. డిసెంబర్ 7న జరిగే గ్రాండ్ పేరెంట్ టీచర్ మీటింగ్ను విజయవంతం చేయాలని గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ వారు కోరడం జరిగింది. ఈ సమావేశం నందు గౌరవ ఎస్పీడి సమగ్ర శిక్ష శ్రీనివాసరావు గారు, అడిషనల్ డైరెక్టర్ పార్వతీ మేడం గారు, అడిషనల్ డైరెక్టర్ ప్రసన్న కుమార్ గారు మరియు జేడీ సర్వీసెస్ సుబ్బారెడ్డి గారు, డిప్యూటీ డైరెక్టర్ శ్రీమతి శైలజ గారు, వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు పాల్గొన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసము NAG TECH HUBకు సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ మరో వీడియోలో కలుద్దాం.